వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
ఏడేడు లోకాలను పాలించే అయ్యప్ప స్వామినే మోసం చేశారా? తప్పు చేసిన వాడిని వెంటాడి వేటాడే ఆ శబరిమల వాసుడి ఆలయంలో ద్రోహం చేశారా? శబరిమల ఆలయంలో కనిపించకుండా పోయిన 4.5 కిలోల బంగారం ఎవరు దోచుకున్నారు? ట్రావెన్కోర్ దేవస్వం అధికారులేనా, లేదంటే ఇంకేదైనా కుట్ర జరిగిందా? ఇప్పుడు అతిపెద్ద చర్చగా మారుతోంది. శబరిమల ఆలయం అత్యంత పవిత్రమైన ఆలయం. కేరళలో తెలుగు దక్షిణాదిన ప్రతి రాష్ట్రం నుంచి స్వామివారికి, అయ్యప్ప స్వామికి భక్తులున్నారు. ప్రతి భక్తుడు మాల ధరించి 45 రోజుల పాటు దీక్ష చేసి ఆ తరువాత ఆ స్వామిని దర్శించుకుంటే ఎంతో పుణ్యమని, తాము చేసిన పాపాలు పోతాయని, తమకు కష్టాలు తీరుతాయని నమ్ముతారు. అటువంటి శబరిమల ఆలయంలో ఇప్పుడు ఒక అతిపెద్ద దొంగతనం జరిగిందని చెప్పాలి. నిజంగా ఇది దొంగతనమే. ఎందుకంటే శబరిమల ఆలయంలో ఉన్న స్వామివారి ఆలయంలో ఉన్న ఏవైతే ప్రతిమలుంటాయో, ఆలయ ద్వారపాలకుల ప్రతిమలుంటాయో, ఆ ప్రతిమల చేసిన బంగారు తాపడంలోంచి బంగారం కొట్టేశారు కొందరు దొంగలు. ఆ కొట్టేసిన బంగారం విలువ 4.5 కిలోలని చెప్పేసి కేరళ హైకోర్టు చెప్తోంది. శబరిమల ఆలయంలో ఈ బంగారం వ్యవహారం ఇప్పుడు రాజకీయాల్లో భక్తుల మధ్య తీవ్ర చర్చకు దారితీసింది. పవిత్ర పుణ్యక్షేత్రంలో దాదాపు 4.5 కిలోల బంగారం మాయం కావడంపై హైకోర్టు విజిలెన్స్ విచారణకు ఆదేశించడంతో సంచలనంగా మారింది. అసలు ఈ బంగారం ఏమైంది, దాని వెనుక ఎవరున్నారన్నది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులకు కొంగు బంగారం అయ్యప్ప స్వామి. అలాంటి పవిత్రమైన ఆలయంలో ద్వారపాలకులకు సంబంధించిన బంగారు తాపడంలో భారీగా బంగారం గల్లంతవ్వడం ఇప్పుడు అందరినీ షాక్కు గురిచేస్తుంది. కేరళ హైకోర్టు ఈ అంశాన్ని సీరియస్గా తీసుకొని దీనిపైన పూర్తి విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. దీంతో ఆలయ నిర్వహణలో ఉన్న ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు అధికారుల పాత్రపైన అనుమానాలు మొదలయ్యాయి. వాస్తవానికి 2019లో శబరిమల ఆలయంలోని ద్వారపాలకుల విగ్రహాలకు కొత్తగా బంగారు తాపడం వేయాలని నిర్ణయించారు. ఈ క్రమంలో పాత బంగారు రేకులను తొలగించారు. ఆ సమయంలో ఆ రేకుల బరువు, అంటే కొత్తగా అమర్చిన రేకుల బరువు 2019లో ఏదైతే ద్వారపాలకులకు బంగారు రేకుల్ని తాపడం కోసం అమర్చిన రేకుల బరువు 42.8 కిలోలుగా ఉంది. అయితే 2019లో, నిజానికి ఇది 1999లో స్వామివారి ఆలయానికి ద్వారపాలకులకు సంబంధించిన విగ్రహాల్ని అమర్చారు. అప్పుడు ఆ విగ్రహాలకి దాదాపు 40 సంవత్సరాల వారంటీ ఉంది. 40 సంవత్సరాల వరకు ఆ విగ్రహాలు చెక్కు చెదరవు. ఆ విగ్రహాలకు అంటించిన చేసిన బంగారు తాపడంతో సహా చేసిన తాపడానికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగదు, ఎటువంటి సమస్యలు రావంటూ 40 ఏళ్ల పాటు ఆ తయారీదారులు అప్పట్లో ఈ విగ్రహాలకి వారంటీ కూడా ఇచ్చారు. కానీ ఊహించని విధంగా అంటే ఒక 2019లో ఊహించని విధంగా 2019లో ఆ బంగారు తాపడం చేసిన రేకులకు మళ్ళీ మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ మరమ్మతుల కోసం 2019లో ద్వారపాలకులకు అమర్చిన బంగారు రేకులను తీసి పక్కన పెట్టారు. ఆ 2019 నుంచి ఆ విగ్రహాలకి ఆ బంగారు రేకులకి మరమ్మతులు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ వచ్చింది ట్రావెన్కోర్ దేవస్థానం. అయితే ఊహించని విధంగా తాజాగా ఆ రేకుల్ని ఈ 6 సంవత్సరాల పాటు ఆలయ పరిసరాలను పెట్టి ఆ రేకుల్ని సెప్టెంబర్ 10వ తేదీ 2025 సెప్టెంబర్ 10వ తేదీన ఆ బంగారు రేకుల్ని చెన్నైలో ఉన్న ఒక సంస్థకి రిపేర్ చేయడం కోసం పంపించారు. దొంగతనం ఇక్కడే కనిపిస్తోంది, ఒకసారి ఆలోచించండి. 2019లో అంటే 1999లో ఈ బంగారు ఈ ద్వారపాలకుల విగ్రహాలను అమర్చారు. అప్పుడే బంగారు తాపడం చేశారు. 2019కి వచ్చేసరికి అవి రిపేర్కి వచ్చాయి. 2019లో రిపేర్కి రావడంతో ఆ 40 ఏళ్ల వారంటీ ఉన్నప్పటికీ కూడా రిపేర్కి వచ్చాయి. రిపేర్కి రావడంతో 2019లో ఆ బంగారు తాపడం ఉన్న రేకుల్ని రిమూవ్ చేశారు. రిమూవ్ చేసి వాటిని చెన్నైలో ఉన్న ఒక సంస్థకి సెప్టెంబర్ 10వ తేదీన చెన్నైలోని ఒక సంస్థకు పంపించారు. 2019లో వాటిని రిమూవ్ చేసినప్పుడు ఆ రేకుల బరువు, ఆ బంగారు రేకుల బరువు 42.8 కిలోలుంది. 2019లో 42.8 కిలోలుంది. తాజాగా ఆ బంగారు రేకులు చెన్నైకి వెళ్లేలోపు 38.258 కిలోలకు చేరుకుంది. అంటే 42.8కి 32.2కు మధ్య గ్యాప్ దాదాపు 4.5 కిలోల 5-4 కిలోల బంగారం తేడా కనిపించింది. అంటే శబరిమల నుంచి ఈ బంగారు రేకులు చెన్నైకి వెళ్లేలోపు చెన్నైలో ఉన్న ఆ సంస్థ ఆ బంగారు రేకులకి మరమ్మతులు చేసే ముందు దాని వెయిట్ని తూకం వేసి చూశారు. ఆ తూకంలో తేడా రావడంతో వెంటనే ట్రావెన్కోర్ దేవస్థానానికి ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదు చేసిన తర్వాత ఈ కేసుని కేరళ హైకోర్టు సుమోటోగా తీసుకుంది. కొంత భక్తుల మధ్య చర్చ జరగడం, ఈ బంగారు రేకుల్లో కొంత అంటే అవకతవకలు జరిగాయని చర్చ జరగడం, ఈ చర్చ నేపథ్యంలో కేరళ హైకోర్టు ఈ కేసును సుమోటోగా తీసుకుంది. సుమోటోగా తీసుకున్న తర్వాత ఈ మిస్సింగ్ గోల్డ్ ఏదైతే ఉందో 4.5 కిలోలకు సంబంధించిన బంగారం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఎవరో కాజేసి ఉంటారు, దొంగతనం చేసి ఉంటారని కోర్టు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కేరళ హైకోర్టు ఇవాళ తాజాగా చాలా కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. జస్టిస్ రాజా విజయరాఘవన్, జస్టిస్ కేవి జయకుమార్లతో కూడిన ధర్మాసనం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. నిజానికి ట్రావెన్కోర్ దేవాలయంలో ఎటువంటి మరమ్మతులు చేసినా, బంగారానికి కావచ్చు, ఆ టెంపుల్కి సంబంధించిన ఎటువంటి చర్యలు చేసినా స్పెషల్ కమిషనర్ ఉన్నారు, దానికి స్పెషల్ కమిషనర్ అనుమతి తీసుకోవాలి, లేదంటే కోర్టు అనుమతి తీసుకోవాలి. ఈ రెండూ జరగలేదు. 19లో తీసిన ఆ బంగారు తాపడం రేకుల్ని రిపేర్ చేయడం కోసం ఈ రెండు పరిణామాలు జరగలేదు. అంటే స్పెషల్ కమిషనర్ పర్మిషన్ తీసుకోలేదు, అట్లాగే కోర్టు పర్మిషన్ కూడా వెళ్ళలేదు. దీనివల్ల అంతేకాదు, బంగారు తాపడాన్ని రిపేర్ చేయడానికి తీసిన రేకులని, బంగారు రేకులని చెన్నైకి ఉన్నికృష్ణన్ పొట్టి అనే ఒక ఉన్నికృష్ణన్ పొట్టి అనే ఒక వ్యక్తి ద్వారా చెన్నైకి తరలించినట్టుగా కోర్టు గుర్తించింది. ఆ ఉన్నికృష్ణన్ ఒక భక్తుడు, కేవలం సాధారణ భక్తుడు. ఆయన కూడా వన్ ఆఫ్ the sponsor అని చెప్తున్నారు ఈ బంగారు రేకుల, ఈ బంగారు తాపడానికి. అయితే ఆయన తీసుకెళ్లి రిపేర్ చేయించడానికి చెన్నైలో ఉన్న సంస్థకి ఇచ్చారు అని చెప్తున్నారు. ఇందులో ఎటువంటి ఇది పూర్తిగా అనధికారిక తరలింపని కూడా చెప్తున్నారు. దేవాలయం ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు అధికారులు స్వేచ్ఛను తీసుకొని, అంటే ఎటువంటి స్పెషల్ కమిషనర్కు కానీ కోర్టుకు కానీ ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండానే ఈ పనులు చేయడంతో ఈ మొత్తం అవకతవకలకు కారణమైందనే చర్చ కూడా జరుగుతుంది. ఏది ఏమైనా అయ్యప్ప స్వామి దేవాలయంలో ద్వారపాలకులకు సంబంధించిన బంగారు రేకుల బరువు తగ్గడం అనేది అల్టిమేట్గా దొంగతనమే అవుతుంది. అది దేవుడు సొత్తు, దేవుడు సొత్తుని చాలా అప్పనంగా తెలివిగా కొట్టేశారనే చర్చకు ఆస్కారం ఏర్పడింది ఇక్కడ. ఈ చర్చ ఈ నేపథ్యంలోనే కోర్టు కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. విజిలెన్స్ విచారణలో దొంగలెవరు బయటపడతారన్నది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. శబరిమల అంటేనే ప్రతి భక్తుడికి ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది. శబరిమలలో ప్రతి భక్తులు అంటే ఎంతో పవిత్రంగా అయ్యప్ప స్వామిని చేరుకోవడానికి నడిచి వెళ్తుంటారు. అయ్యప్ప స్వామిని దర్శిస్తే జన్మ ధన్యమవుతుందని భావిస్తుంటారు. అటువంటి శబరిమలలో ఇంత దొంగతనం జరగడం, ఇంత మోసం జరగడం ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. 4.5 కిలోల బంగారాన్ని మాయం చేసింది ఎవరనే ప్రశ్న ఇప్పుడు ఇక్కడ ఉత్పన్నమవుతోంది. ఇక్కడ చాలా స్పష్టంగా మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తే చూడొచ్చు. 1999లో రేకులు అమర్చినప్పుడు అవి 42.8 కిలోలే ఉన్నాయి.
2019కి వచ్చేసరికి కూడా ఆ రేకుల బరువు 42.8 కిలోలుగానే ఉన్నాయి. 99లో ఆ రేకుల్ని అమర్చేటప్పుడు ఏదైతే అమర్చిన కంపెనీ ఉందో, తయారు చేసిన సంస్థ ఉందో, ఆ సంస్థ ఒక వారంటీ ఇచ్చింది, 40 ఏళ్ల వరకు ఆ రేకులకు, బంగారు రేకులకు ఎటువంటి మరమ్మతులు రావు అని. మరి 2019లో ఎందుకు మరమ్మతులు వచ్చాయి? ఇదొక ప్రశ్న అయితే, 2019లో మరమ్మతుల కోసం తొలగించిన ఆ రేకుల్ని శబరిమల నుంచి చెన్నైకి తరలించడానికి 6 ఏళ్ల గ్యాప్ ఎందుకు తీసుకున్నారు? ఈ 6 ఏళ్ల గ్యాప్లో 4.5 కిలోల బంగారం ఎలా తరిగిపోయింది? ఎలకలు కొట్టేశాయా లేకపోతే మనుషులు దోచేశారా? ఇప్పుడు ప్రతి భక్తుడు అడుగుతున్న ప్రశ్నే, కేరళ హైకోర్టు కూడా ఇదే ప్రశ్న అడుగుతోంది. ఖచ్చితంగా ఇందులో అవకతవకలు జరిగాయనే చర్చ జరుగుతుంది. ట్రావెన్కోర్ దేవస్వం బోర్డులో ఉన్న కొందరు అధికారులు ఈ బంగారాన్ని దోచేశారనే చర్చ కూడా జరుగుతుంది. ఈ అవకతవకలు ఆ అధికారుల వల్లే జరిగాయనే చర్చ కూడా జరుగుతుంది. పరమ పవిత్రంగా ప్రతి భక్తుడు అయ్యప్ప స్వామి మాల వేసే ప్రతి భక్తుడు పరమ పవిత్రంగా అయ్యప్పను పూజిస్తారు. అయ్యప్ప వరమిస్తే జీవితం మారుతుందనుకుంటారు. అయ్యప్ప కరుణించకపోతే కష్టాల పాలవుతామని చెప్తారు. అయ్యప్ప చరిత్రలోకి వెళ్ళినా కూడా అదే కనిపిస్తుంది. అటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలోనే అటువంటి అయ్యప్ప ముందున్న ద్వారపాలకుల విగ్రహాలకు సంబంధించిన బంగారు రేకులనే దోచుకున్నారు అంటే, ఆ బంగారాన్నే మాయం చేశారంటే వాళ్ళు ఎంతటి సాహసవంతులు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా అయ్యప్ప స్వామి పూజలో చిన్న తేడా ఉన్న సమస్య వస్తుందంటారు. మరి ఏకంగా టెంపుల్లో ఉన్న బంగారాన్ని దోచేయడం పట్ల ఇప్పుడు అతిపెద్ద చర్చ కూడా జరుగుతుంది. ఇది కేరళ రాజకీయాల్లోనే కాదు, భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీసినట్టుగా అనిపిస్తుంది. కేరళ రాజకీయాల్లో ఇది ఇప్పుడు దుమారంగా కూడా మారుతుంది ఈ అంశం. భక్తులు ఎంతో ప్రేమతో స్వామివారికి ఇచ్చిన బంగారం కావచ్చు, భక్తులు ఎంతో ప్రేమతో స్వామివారికి ఆలయానికి బంగారు తాపడం కోసం విరాళాలు ఇచ్చి ఉంటారు. అటువంటి విరాళాలతో తయారు చేసిన ఈ బంగారు తాపడం రేకులని నిజంగా ఎవరు దోచుకున్నారు? ట్రావెన్కోర్ దేవస్థానంలోని అధికారులా, ఇంకేదైనా మాయ జరిగి ఉంటుందా? ఇక్కడ ప్రశ్నలు అవే. ఎందుకంటే సాధారణంగా ఆలయం నుంచి ఒక ఆర్నమెంట్ను కానీ గోల్డ్ను కానీ వేరే ప్రాంతానికి తరలించాలి అంటే దానికి అధికారికంగా అనేక ప్రక్రియలు చేపట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా శబరిమల ఆలయంలో అయితే ఖచ్చితంగా స్పెషల్ కమిషనర్ ఉన్నారు. ఆ స్పెషల్ కమిషనర్ పర్మిషన్ కంపల్సరీ, లేదంటే కోర్టుకు వెళ్ళాలి, కోర్టు నుంచి అనుమతి తెచ్చుకోవాలని రూలింగ్ ఉంది అక్కడ. ఈ రెండూ చేయకుండానే నేరుగా Travancore board, TDB Travancore Devaswom board ఎందుకు ఒక సాధారణ భక్తుల్లాంటి ఉన్నికృష్ణన్ ద్వారా ఈ బంగారు రేకుల్ని చెన్నైకి తరలించారు? అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఎందుకు బరువు తగ్గింది? ఇదే ఇప్పుడు అతిపెద్ద అనుమానాలకి కూడా కారణమవుతుంది. చూడాలి, విజిలెన్స్ కమిషన్ వేసింది హైకోర్టు, కేరళ హైకోర్టు. ఈ విజిలెన్స్ కమిషన్లో ఏమైనా నిజాలు వెలుగులోకి వస్తాయా? అసలు దోషులు దొంగలు దొరుకుతారా అన్నది ఇప్పుడు అత్యంత ఆసక్తికరంగా మారుతుంది. చూద్దాం, మీరేమనుకుంటున్నారు? ఈ 4.5 కిలోల బంగారం మాయం వెనుక ఉన్న మతలబు మీరేమనుకుంటున్నారు?
ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు అధికారుల పాత్ర ఉందనుకుంటున్నారా, లేదంటే మరేదైనా జరిగిందని భావిస్తున్నారా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే sumantv live.